అసలే సిబ్బంది కొరత అనుకుంటే ఉన్నోళ్ల బదిలీలా. ఇది ఇందూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి. డాక్టర్లు లేక రోగులు నానా చావు చేస్తూ ఉంటే సీనియర్లు జూనియర్లు అన్న తేడా లేకుండా ట్రాన్స్ఫర్లు చేయడంతో వైద్యం అటకెక్కుతోంది.
నిజామాబాద్ జిల్లా ఆసుపత్రిలో భారీగా వైద్యుల బదిలీలు జరిగాయి. సరైన ప్రణాళిక లేకుండా ఎడాపెడా బదిలీలు చేయడం రోగులకు ప్రాణ సంకటంగా మారింది. ఈ జిల్లాకు బదిలీపై రావడానికి ఎవరూ ముందుకు రాకపోవడంతో ఒక్క ఆర్ఎంఓ కూడా లేని పరిస్థితి. వర్షాకాలం కావడంతో విషజ్వరాలు పెరిగాయి. దీంతో జిల్లా ఆసుపత్రికి రోగుల తాకిడి పెరిగింది. ఓపీ రోజుకు రెండు వేల నుంచి రెండున్నర వేల మందికి చేరుతోంది. ట్రాన్స్ఫర్ల కారణంగా కీలక విభాగాల్లో డాక్టర్లెవరూ లేరు. దీంతో ఆపరేషన్లు పూర్తిగా తగ్గిపోయాయి. వైద్యులతో పాటు నర్సింగ్, పారామెడికల్ సిబ్బంది కొరతతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణ అగమ్యగోచరంగా మారింది. ఆసుపత్రికి ఐదు వందల డెబ్బై మూడు మంది సిబ్బందిని కేటాయించగా రెండు వందల ఇరవై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాంట్రాక్ట్ పద్ధతిలో నూట డెబ్బై తొమ్మిది మంది అవసరం కాగా నలభై నాలుగు మంది కొనసాగుతున్నారు. అసలే కొరత ఉంటే బదిలీపై చాలామంది వైద్యులు, సిబ్బంది వెళ్లడంతో పరిపాలన అస్తవ్యస్తంగా మారింది. తక్షణం ఖాళీలు భర్తీ చేయాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి.
డెంగ్యూ మరి మలేరియా, విష జ్వరాలు లాంటివి కూడా మరి విపరీతంగా వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో సిబ్బంది కొరత చాలా తీవ్రంగా ఉంది. దీన్ని ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఈ వైద్యం మీద మరి వెంటనే దాన్ని స్పందించడం కానీ, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కొరతను మరి నియమించడం కానీ ఇటువంటి చేయకుండా మరి ఈరోజు ప్రజలకు మరి డాక్టర్లు అందుబాటులో లేకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాలు మరి ఈ విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే వెంటనే ఉన్నటువంటి ఎవరినైతే ట్రాన్స్ఫర్ చేసినటువంటి డాక్టర్లు ఉన్నారో ఇక్కడ ఉన్న జిల్లాలో పెద్ద ఆసుపత్రి కాబట్టి మరి కొత్త వాళ్ళనైనా కానీ నియమించే విధంగా జిల్లా కలెక్టర్ కానీ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా బాధ్యత వహించి మరి ప్రభుత్వ ఆసుపత్రికి సరైనటువంటి న్యాయం చేసి పేషెంట్లను కాపాడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆర్ఎంఓ పోస్టులున్నాయి. నిజామాబాద్ వైద్య కళాశాల ఆసుపత్రికి ఒక్క ఆర్ఎంఓ పోస్టును మంజూరు చేయలేదు. ఓపీ తాకిడి, వీఐపీల తాకిడి ఎక్కువగా ఉండే జిల్లా ఆసుపత్రిలో ఆర్ఎంఓలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనికోసం సూపరింటెండెంట్ ప్రభుత్వానికి లేఖలు రాసినా, వైద్యులతో సమావేశం ఏర్పాటు చేసినా ఎవరూ ముందుకు రావడం లేదు. ఇటీవల జిల్లా ఆసుపత్రిలో ఒకేసారి ఇరవై మూడు మంది బదిలీ అయ్యారు. దీంతో వైద్య సేవలు కుంటుపడ్డాయి.
ప్రభుత్వం బదిలీ చేయడం వల్ల, డాక్టర్ల బదిలీల వల్ల ఉన్నటువంటి వారిపైన మరింత ఎక్కువ ఇబ్బంది, పనిభారం పడేటువంటి అవకాశం ఉంది. ముందే వర్షాకాలం సమీ సమీపిస్తున్నటువంటి ఈ తరుణంలో మరింత డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, ఇంకా అంటువ్యాధులు, ఇతర వ్యాధులు కూడా వస్తుందని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో డాక్టర్లు, పీజీ డాక్టర్లు లేకపోతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ఉన్నటువంటి డాక్టర్లు సరిపోయినటువంటి పరిస్థితిలో నిజామాబాద్ హాస్పిటల్ ఉంది కాబట్టి డిఎంఈ గారు స్పందించి వెంటనే నిజామాబాద్ జిల్లా కింద ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, ఇతర ఆసుపత్రుల్లో వెంటనే డాక్టర్లు నియమించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం.
రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు ఉన్న నిజామాబాద్ జిల్లా ఆసుపత్రిలో ఖాళీలను భర్తీ చేయడంతో పాటు సిబ్బందిని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటు ఆర్ఎంఓ పోస్టును మంజూరు చేయాలని జిల్లావాసులు కోరుతున్నారు.